Hi friends, welcome back to our channel. ప్రముఖ ఆటోమొబైల్ దిగ్గజం మహీంద్రా అండ్ మహీంద్రా సరికొత్త 9 సీటర్ కెపాసిటీతో మహీంద్రా బొలెరో నియో ప్లస్ కారును లాంచ్ చేసింది. ఈ కొత్త మోడల్ 11.39 లక్షల ప్రారంభ ధర ఎక్స్ షోరూం వద్ద అందుబాటులో ఉంది. ఈ బొలెరో వాహనం పర్సనల్, కమర్షియల్ అవసరాలకు వినియోగించుకోవచ్చు. మూడు వరుస సీట్లలో ప్రయాణికులు వెనుక నుంచి కారు లోపలికి ప్రవేశించవచ్చు. అలానే సులభంగా బయటకు దిగవచ్చు. బ్యాక్ వీల్స్ డ్రైవ్ కాన్ఫిగరేషన్తో Bolero Neo Plus 9 seater Mahindra popular 2.2 litre diesel ఇంజిన్ను 6 speed manual ట్రాన్స్మిషన్తో అందిస్తోంది. ఎస్యూవీ బాడీ ఆన్ ఫ్రేమ్ నిర్మాణాన్ని కలిగి ఉంది. హై రేంజ్ స్టీల్ బాడీ షెల్ను కలిగి ఉంది. బొలెరో నియో ప్లస్ 9 సీటర్లో ఎక్స్ ఆకారపు బంపర్లు, క్రోమ్ ఇన్సర్లతో కూడిన front grille, side body cladding, X ఆకారపు స్పేర్ వీల్ కవర్ వంటి సిగ్నేచర్ బొలెరో అంశాలు ఉన్నాయి. 16 అంగుళాల alloy wheels, slide rear foot steps ఉన్నాయి. క్యాబిన్ లోపల బ్లూటూత్ కనెక్టివిటీతో కూడిన 9 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ వంటి ఫీచర్లను కలిగి ఉంది. బొలెరో కారు ఎత్తును అడ్జస్ట్ చేయగల driver seat, anti glare IRVM, front back power విండోలు, ఆర్మ్ రెస్ట్లు వంటి ఫీచర్లు ఉన్నాయి. తొమ్మిది సీట్ల కాన్ఫిగరేషన్ 2-3-4 ప్యాటర్న్ కలిగి ఉంది. బొలెరో నియో ప్లస్ 9 సీటర్లో ABS with EBD, dual air బ్యాగ్లు, ISOFIX child seat, engine immobilization, automatic door lock వంటి భద్రతా ఫీచర్లు ఉన్నాయి. వేరియంట్ వారీగా మహీంద్రా బొలెరో నియో ప్లస్ ధరలు ఎక్స్షోరూమ్ ఈ కింది విధంగా ఉన్నాయి. మహీంద్రా బొలెరో నియో ప్లస్ P4 11.39 లక్షలు. మహీంద్రా బొలెరో నియో ప్లస్ P10 12.49 లక్షలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.